నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. నేతల ముసుగులో ప్రాంతానికో అభినవ కీచకుడు, రోజుకో వివాదం. ఐదేళ్లు అధికారం అడ్డుపెట్టుకుని వైకాపా నాయకులు సాగించిన రాసలీలలు, రాక్షస పర్వాలు ఇదే రీతిలో ముక్కున వేలేసుకునేలా చేస్తున్నాయి. ఆ జాబితాలో ఇప్పుడు సినిమా హీరోయినే చేరింది. సిగ్గు శరం మరచి నాటి అధికార పార్టీ నేతల అరాచకాలకు అప్పటి ఖాకీ ఉన్నతాధికారులు కొమ్ము కాయటం ఎవరు నమ్మలేకపోతున్నారు. కొన్ని రోజులుగా ఇదే దుమారం రాష్ట్రాన్ని కుదిపేస్తోంది. కన్నీటి పర్యంతం అవుతున్న బాధితురాలి దైన్యం చూసి అయ్యో పాపం అనుకుంటున్నారంతా. గత ప్రభుత్వ హయాంలో ముంబైకి చెందిన ఈ నటిని వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ పోలీసులు దారుణంగా వేధించిన ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని ఏపీ పౌర హక్కుల సంఘం కూడా డిమాండ్ చేస్తోంది. ఈ యువతి విషయంలో అసలేం జరిగింది? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు నర్రా శ్రీనివాస్ గారు, హైకోర్టు న్యాయవాది, ఏ శ్రీనివాసరావు గారు, రాజకీయ విశ్లేషకులు. నర్రా గారు, వైకాపా నాయకుడు నాటి పోలీసుల తీరుపై తీవ్ర ఫిర్యాదులు చేసిన ఈ ముంబై సినీ విషయంలో అసలు ఏం జరిగింది? ఆమె న్యాయవాదిగా, ఒక బాధితురాలిగా మీకేం చెప్పారు?
ఈ కేసులో ముఖ్యంగా ఒక తప్పుడు కేసు అనేటువంటిది ఎఫ్ఐఆర్ చదివినటువంటి ఎవరికైనా స్పష్టంగా అర్థమవుతుంది. కారణం ఏంటంటే ఫిబ్రవరి రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఈ కేసులో ఫిర్యాదుదారుడు ఫిర్యాదు చేస్తే అదే రోజు ఎఫ్ఐఆర్ చేయటం, అదే రోజు ఫారిన్ పాస్పోర్ట్ తీసుకోవటం, అదేవిధంగా ఇక్కడి నుంచి ముంబై వెళ్ళడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవటం, అదే రోజు మేజిస్ట్రేట్ గారి పర్మిషన్ తీసుకొని సెర్చ్ వారెంట్ తీసుకోవటం, ఇవన్నీ కూడా క్షణాల్లో జరిగిపోయినాయి. రెండో తేదీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. మూడో తేదీ వెళ్ళి పోలీస్ వాళ్ళు అక్కడ ముంబైలో వాళ్ళ ఇంటిని సెర్చ్ చేయటమే కాకుండా ముగ్గురిని, అంటే బాధితురాలతో పాటు వాళ్ళ మదరు, ఫాదరు చాలా సీనియర్ సిటిజన్స్ వాళ్ళు. ఫాదర్ అయితే ఆయన మర్చెంట్ నేవీలో పనిచేసి రిటైర్ అయినటువంటి డెబ్బై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధుడు. వాళ్ళ మదరు అరవై ఎనిమిది సంవత్సరాలు, ఆమె రిజర్వ్ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వీళ్ళ ముగ్గురిని ఒక తప్పుడు కేసులో, ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసులో తీసుకొని అక్కడి నుంచి ఆరో తేదీన ఇక్కడ విజయవాడ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఈ కేసులో కనీసం ఫార్టీ వన్ ఏ అమలు చేయటం కానీ, లేకపోతే కనీసం వాళ్ళ దగ్గర నుంచి వివరణ కోరటం కానీ ఎటువంటివి జరగలేదు.
అరెస్టు సందర్భంలో ఎవరితోటి మాట్లాడకుండా వాళ్ళ ఫోన్ల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ పరికరాలన్నింటినీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని బ్యాంక్ అకౌంట్లు, ప్రాపర్టీ మొత్తం సీజ్ చేస్తూ సీజింగ్ లెటర్స్ అనేటువంటి కన్సర్న్ జ్యూరిడిక్షన్ ఆఫీసర్లకి ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి పోలీసుల స్పెషల్ టీము ఇవ్వటం జరిగింది. ఈ మొత్తం పరిణామాలు కనుక చూసుకున్నట్లయితే బేసిక్గా పౌరులకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు అరెస్టు సమయంలో పూర్తిగా ఇగ్నోర్ చేయబడ్డాయి. బాధితులు ఎవరైతే అరెస్టు చేయబడుతున్నారో వాళ్ళ వాళ్ళ బంధువులతోటి కానీ న్యాయవాదితోటి కానీ మాట్లాడుకోవడానికి ఎట్లాంటి యాక్సెస్ ఇవ్వనటువంటి పరిస్థితి పోలీసు అధికారులు. అంటే ఇది ఒక పకడ్బందీగా ఎఫ్ఐఆర్ అయిన మరుసటి రోజే ఒక సివిల్ కేసు that దాంట్లో ఆరోపణ చేసినటువంటి వాటిలో ఉన్నటువంటి అంశాలను కనుక మనం పరిశీలిస్తే ప్రాపర్టీ ఐదు ఎకరాల ప్రాపర్టీని ఆమె ఏదో వేరే వాళ్ళకి అమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉందని దానికోసం అగ్రిమెంట్ అయింది. మేము ఆ వివరాలన్నీ తెప్పించి చూస్తే అవి అప్పటికే బ్యాంకులో తనఖా ఉన్నాయి. ఆ ఆస్తిని ఎవరు ఎట్లాగా బదలాయింపులు చేయడానికి కూడా, రిజిస్టర్ ట్రాన్సాక్షన్ చేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమె డాక్యుమెంట్స్ని క్రియేట్ చేసి ఆమె ఆ డాక్యుమెంట్లు క్రియేట్ చేసిందన్నట్టు ఆమెను అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ నిర్బంధించి రకరకాలుగా ఆమెని మానసికంగా శారీరకంగా వాళ్ళ బంధువుల్ని ఆమెని వేధించి ఎవ్వరికి యాక్సెస్ లేకుండా, అది కూడా బెయిల్ కూడా నలభై రోజుల పాటు. ఇట్లాంటి కేసులు సాధారణంగా న్యాయ పరిభాషలో చెప్పాలి అని అంటే వారం పది రోజుల లోపులోనే బెయిల్ రావాల్సిన పరిస్థితి ఉంటుంది. బెయిల్ కూడా అప్లై చేయలేదు అసలు కోర్టులో బెయిల్ ఇవ్వడానికి బెయిల్ కూడా అప్లై చేయనీయకుండా బాధితులను ఆ విధంగా ఇబ్బంది పెట్టారు. తీరా పరిశీలిస్తే ఆమె కొన్ని విషయాల్ని అప్పుడు చెప్పలేకపోయింది. ఇప్పుడు రాష్ట్రంలో మారినటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో బాధితురాలు ముందుకు రావటం, అదేవిధంగా అక్కడ ఏదైతే పోలీసులు ఇల్లీగాలిటీస్ ప్రే చేశారో ముంబైలో, అక్కడ పోలీసు అధికారులను ఆశ్రయించి రిటర్న్ రిపోర్ట్ని ఆగస్టు ఫస్ట్న ఆమె ఇవ్వటం జరిగింది. అక్కడ అదేవిధంగా ఇక్కడ కూడా వచ్చి ఈ ఆమెకు జరిగినటువంటి న్యాయ ఏదైతే బాధిత సంఘటనలు ఉన్నాయో అవన్నీ కూడా పోలీస్ అధికారులకు పూర్తిగా రివీల్ చేసేసి దానికి సంబంధితమైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారుల మీద, ఇండివిజువల్ పర్సన్స్ మీద లేదా ఇతరత్ర రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటిది కూడా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఈ కేసులో వేయాల్సి ఉంది. చట్ట ప్రకారం బాధితురాలికి న్యాయం జరగటమే కాకుండా నేరం చేసినటువంటి పోలీస్ అధికారులు కానీ ఏ ఎవరైనా సరే ఏ స్థాయి వ్యక్తులైనా వాళ్ళకి శిక్ష పడేటువంటి ఏర్పాట్లని మన రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సి ఉంది.
శ్రీనివాసరావు గారు, సాధారణంగా ఎక్కడైనా ఆడవాళ్ల కష్టం వస్తే పోలీసులకు కానీ అధికార పార్టీ పెద్దలకు కానీ చెప్పుకుంటారు. అయితే ఇక్కడ వాళ్లే నిందితులుగా తీవ్రమైన అభియోగాలు ఎదుర్కోవడాన్ని ఎలా చూడాలంటారు?
ఆంధ్రప్రదేశ్లో ఒక ఐదు సంవత్సరాల పాటు ఒక అరాచక హంతక ముఠ, దొంగల ముఠ పరిపాలన చేసిందండి. ఇందులో మరి ఏమి మొగమాటలేదు చెప్పడానికి, ఎంత కఠినమైన పదజాలమైన వాడచ్చు వాళ్ళ కోసం. రాష్ట్రంలో చేస్తున్న అరాచకాలు చాలనట్టు ముంబై కూడా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఎత్తుకొచ్చారు, కిడ్నాప్ చేశారు ఆవిడ. కిడ్నాప్ చేసి ఆ అమ్మాయి రాత్రి నేను ఒక ఛానల్లో లైవ్లో ఆమెతో పాటు పాల్గొన్నాను నేను. ఆవిడ వేదన, ఆవిడ బాధ ఆవిడ చెప్తూ ఉంటే ఆ టీవీ ప్రోగ్రాంలో పాల్గొన్న మాకే కాదు, చూస్తున్న అందరికీ కూడా ద్రవించి చలించిపోయారండి. పోలీస్ వ్యవస్థ అంటే మనకు ఒక భద్రత, రక్షణ, నమ్మకం, భయం అన్నీ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఉన్నారు మనల్ని కాపాడడానికి. ఏదైనా కష్టం వచ్చినా, ఎవరైనా మన మీద దౌర్జన్యం చేసినా, దుర్మార్గం చేసినా వాళ్ళకి చెప్పుకోవచ్చు లేనటువంటి ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ వ్యవస్థలో కొంతమంది వ్యక్తుల్ని, కొంతమంది అధికారుల్ని, వాళ్ళని మెర్సినరీస్ అంటారు వీళ్ళని. ఇటలీలో ఉంటారండి వీళ్ళు, అంటే కిరాయి సైన్యం. ఆ కిరాయి సైన్యంగా మార్చుకుని అతను ఆగడాలు పెచ్చిమీరిపోయిన దుర్మార్గాలు అరాచకం చేశాడు అతను జగన్మోహన్ రెడ్డి. దానికి అంబలు తాగేవాడికి మీసాలు ఒత్తేవాడు ఒకళ్ళలాగా ఈ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళ వ్యవహారం ఇది. ఈ నర్రా శ్రీనివాస్ గారు ఆ అమ్మాయికి అడ్వకేట్గా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చినట్టున్నారు. ఆవిడకి ఒక రకంగా ఉపశమనం, ఆయన సహకారం లభించడం. ఇవాళ ఆవిడని ముందు తీసుకొచ్చారు, ఈయన దగ్గరుండి ఆవిడ చేత కంప్లైంట్ ఇప్పిస్తున్నారు అనుకుంటాను. ఈ ప్రభుత్వం కూడా స్పందించింది. ఇవాళ వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ సిపి విజయవాడ సిపి రాజశేఖర్ కానీ, ఇంకా డీజీ కానీ, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి హోమ్ మినిస్టర్ అనితా గారు కానీ వీళ్ళందరూ స్పందిస్తూ ఉన్నారు. అలాగే అన్ని రాజకీయ పార్టీ నెటిజన్ల నుంచి కూడా ఆ అమ్మాయికి చాలా మద్దతు వస్తూ ఉంది. ఇది చాలదండి, తీవ్రంగా అంటే ఇంతకన్నా వేగంగా జరగాలి. ఎందుకంటే దీని వెనకాల ఉన్న వాళ్ళు హై ప్రొఫైల్ కాబట్టి చాలా కఠినంగా శిక్షించకపోతే ఒక మెసేజ్ వెళ్ళాలి. ఇలాగ కిరాయి సైన్యంగా పోలీసు వ్యవస్థ ప్రజల రక్షణ కోసం, వాళ్ళ భద్రత కోసం పెట్టుకున్న వ్యవస్థ ప్రజలను పీడించడానికి ఇలాంటి కిరాయి సైన్యంలా వ్యవహరించడాన్ని అదుపు చేయకపోతే భవిష్యత్తులో అంతర్యుద్ధం ఖచ్చితంగా సివిల్ వార్ వస్తుందండి. ఇది గమనించుకోవాలి. ప్రజలు తిరగబడినంత వరకే, ప్రజలు ప్రజలు తిరగబడితే ఇవాళ మేము మీడియా ముఖంగా ఈ పోలీస్ వ్యవస్థను చాలా దారుణంగా దుర్మాడుతూ ఉన్నాం. ఇది అంతగా అంతకు మించి తీవ్రంగా మారిపోద్ది. తర్వాత ఒక సిస్టమ్ సిస్టమ్ అంతా చల్లా చెదురైపోద్దండి.
నర్రా గారు, ఈ కింది స్థాయి పోలీస్ సిబ్బంది తప్పులు చేశారంటే అనుకోవచ్చు, కానీ ఇక్కడ సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారులు కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్న పరిస్థితి. నాటి పోలీసింగ్ మీద ఇదేం చెప్తోందంటారు?
ఈ యాక్చువల్గా ఏంటంటే అండి, మీకు ఇంతకుముందే చెప్పినట్టుగా ఈ కేసు చాలా అన్యాచురల్గా ఉంది. <clears throat> న్యాచురల్గా ఉండటం అంటే ఏంటంటే పూర్తిగా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి, ముఖ్యంగా సివిల్ వివాదాలు తలెత్తినప్పుడు ఏంటంటే పోలీస్ అధికారులు ప్రత్యేక జాగ్రత్త తీసుకొని వాటి వెనుకున్నటువంటి వాస్తవ వాస్తవాన్ని ఇన్వెస్టిగేషన్లో స్టేట్మెంట్స్ రికార్డ్ చేయటము, లేకపోతే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని ఎక్స్పర్ట్స్కి పంపించడం, ఇవన్నీ చేయాలి. ఏమీ చేయకుండా ఉన్న ఫలంగా ఎఫ్ఐఆర్ నమోదైన రోజునే అన్ని చర్యలు చేపట్టి నెక్స్ట్ రోజే వెళ్ళి బాధితులను పట్టుకొని అక్కడి నుంచి పాపం అంత పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళని పూర్తిగా కారులో ట్రావెల్ చేస్తూ గంటల తరబడి వాళ్ళని ఎక్కడ ఆపకుండా ఇబ్బంది పెట్టి నానా రకాలుగా చేశారు. బాధితులు చెప్పినటువంటి సమాచారం ఏంటంటే గంట గంటకి అప్పుడు సిపిగా వ్యవహరించినటువంటి రాణా గారు ఆ వచ్చేటువంటి టీముకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, వీటితో పాటుగా వాళ్ళు ఏం చేయాలో ఏంటి అనేటువంటిది, ఎక్కడ ఆగాలి ఏం చేయాలి అనేటువంటిది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారని బాధితురాలు ఈరోజు చెప్తా ఉంది ముందుకు వచ్చి. యాక్చువల్గా ఏంటంటే ఈ విషయంలో <clears throat> జరిగినటువంటి అనేక అంశాలను బాధితురాలు ముందుగా మాకు చెప్పడానికి చాలా భయపడింది. అందుకని మేము చేయగలిగింది ఏంటంటే లీగల్గా వాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం గతంలో యాక్ట్ చేసి ఆమెకున్నటువంటి కండిషన్ రిలాక్సేషన్ చేయించాం. అప్పుడు కోర్టు కూడా ఏమైనా కండిషన్ ఇచ్చిందంటే బాధితురాలు కోర్టు జ్యూరిడిక్షన్ నుంచి వదల వదలటానికి వీల్లేదు, రెండు నెలల పాటు కోర్టు జ్యూరిడిక్షన్లోనే ఉండాలి, వీటితో పాటుగా నెల వారంలో ఒకసారి వెళ్ళి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టాలి. అంటే అప్పటికే రెండు నెలలుగా ట్రామా అనుభవిస్తున్నటువంటి వాళ్ళు మరో రెండు నెలలు ఉండటం అనేటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి అని అప్పుడు సెషన్స్ కోర్టు, మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టుని సంప్రదిస్తే మెట్రోపాలిటన్ సెషన్ జడ్జి మహేష్ శెట్టి గారు ఇచ్చినటువంటి ఆ ఏ అయితే కండిషన్స్ ఉన్నాయో వాటిని రిలాక్స్ చేసి, కానీ అప్పుడు కూడా వాస్తవాలను చెప్పడానికి ముందుకు రాలేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఆ విధంగా తీవ్రంగా మానసికంగా హింసించడమే కాక శారీరకంగా హింసించడమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా రా దేశంలో వివిధ ప్రాంతాల్లో తప్పుడు కేసులు పెడతామని బెదిరించారని చెప్పేసి ఆమె ఈరోజు చెప్తా ఉంది. దీనికి కారణం ఏంటంటే మొత్తం వ్యవస్థని, ఆ రోజు ఉన్నటువంటి వ్యవస్థనంతటిని వాడుకొని బాధితుల్ని ఆ విధంగా ట్రమాటిక్ స్టేజీకి, చాలా డీప్ స్టేజీకి తీసుకువెళ్ళటమే కాకుండా వాళ్ళు వాస్తవాన్ని బయట పెట్టకుండా కేవలం న్యాయవాదుల దగ్గర సహజంగా ఎవరైనా నిజాలు చెప్పుకోవడానికి పెద్దగా ఇబ్బంది పడరు. కానీ అలాంటి పరిస్థితి అంత అంతటి ట్రామాని క్రియేట్ చేయడం ద్వారా బాధితురాలు ఈరోజు మీడియా ముందుకు కానీ ప్రజల ముందుకు కానీ వచ్చి చెప్తా ఉంది ఏంటంటే, నేను పడినటువంటి చిత్రహింసలు భూ ప్రపంచంలో ఎవరు పడరేమో, అంత నరక వేదన్ని ఆ రిమాండ్ పీరియడ్లో కానీ జైల్లో ఉన్నప్పుడు కానీ బయటకు వచ్చిన తర్వాత కానీ పోలీస్ అధికారులు లేకపోతే కంప్లైనెంట్ సహకారంతో అప్పుడు ఉన్నటువంటి పెద్దల సహకారంతో ఇది జరిగిందని చెప్పేసి బాధితురాలు ఈరోజు ముందుకు వచ్చి చెప్తాం. దీనికి కారణం ఏదో ముంబైలో ఒక కేసు ఉంటే ఆ కేసుని కావాలని తీసివేయటం కోసం, ఏమైనా ఒప్పించడం కోసం, లేకపోతే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొస్తే భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయడం. మనం రూల్ ఆఫ్ లాలో ఉన్నామా? ఒక ప్రాథమిక హక్కులను కాపాడే పరిస్థితుల్లో ఉన్నామా? పోలీస్ యంత్రాంగం మరి ఎంత విస్తృతమైనటువంటి పోలీస్ యంత్రాంగం ఉన్నటువంటి మన రాష్ట్రంలో అప్పుడు మరి పాలన ఎట్లా సాగింది? ఏ విధంగా పోలీస్ యంత్రాంగాన్ని ఈ విధంగా సెటిల్మెంట్లకో లేకపోతే ఇంకొక దానికో ఇంకొక దానికో వాడుకొని ప్రజల్ని ప్రాథమిక హక్కుల్ని కాలరాసే పరిస్థితుల్ని క్రియేట్ చేయడం అని అంటే మనకి రూల్ ఆఫ్ లా ఎక్కడుంది? అందుకని ప్రభుత్వం ఎలాంటి సందర్భంలో ముఖ్యంగా పోలీస్ అధికారులు ఇక్కడ స్పష్టంగా ఐపీఎస్ల మీద ప్రత్యేకమైనటువంటి విమర్శలు వినపడతా ఉన్నాయి. మరి ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఒక ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో పోలీస్ యంత్రాంగంలో పనిచేస్తా సహజంగా దేశంలో ఎవరైనా ఐఏఎస్ ఐపీఎస్ కావాలని కోరుకొని చాలా ఉత్సుకతతో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. ఆ రాసేటువంటి వాళ్ళు కూడా చాలా మెరిటోరియస్ స్టూడెంట్స్, దేశవ్యాప్తంగా మెరిట్. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా కనీసం నీతి నియమాలను గాలి కుదిరేసి ఈ విధంగా దుశ్చర్యలకు పాల్పడటం లేదా అధికారంలో ఎవరుంటే వాళ్ళ కొమ్ముగాయటం అంటే ఇది చాలా తీవ్రమైనటువంటి ఆక్షేపణ. అందుకనే ఖచ్చితంగా బాధితులకి న్యాయం చేయాలంటే ఎవరైతే పోలీస్ అధికారులు దీనికి బాధ్యత వహించి ఆ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి రకరకాలుగా మానసికంగా, శారీరకంగా, వాళ్ళ ఆర్థికపరమైనటువంటి అంశాల మీద కూడా ముఖ్యంగా బ్యాంకులో పదిహేడు అకౌంట్లు ఉంటే పదిహేడు అకౌంట్లు సీజ్ చేశారు. వాళ్ళు ఎక్కడి నుంచి బయటపడాలి, ఇక బెయిల్ ఎట్లా తెచ్చుకోవాలి, లాయర్లను ఎట్లా కలవాలి, ఆర్థికంగా వాళ్ళు ఎట్లా సస్టైన్ కావాలి, షూరిటీలు ఎలా పెట్టుకోవాలి, ఇవన్నిటిని చక్రబంధం చేసేసి అభిమన్యుని కనుక బంధించినట్టుగా మొత్తం బంధించేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఏంటంటే ఈరోజు తనకు జరిగినటువంటి అన్యాయాన్ని బాధితురాలు మీడియా మూలకంగా కానీ లేకపోతే వచ్చి కానీ పోలీస్ యంత్రాంగంతో కానీ షేర్ చేసుకోగలిగిన అవకాశం అన్నా అట్లీస్ట్ ఈరోజు ఆ అవకాశం కల్పించబడింది.
Right sir. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. శ్రీనివాసరావు గారు, వైసీపీలో ఏ ఏ నాయకుల మీద ఇటువంటి మహిళల మీద మహిళల్ని వేధించిన ఆరోపణలు ఉన్నాయి? ఈ గత ఐదేళ్ల అనుభవాలు ఏం చెప్తున్నాయండి?
వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళకి ఆ ఉండాలంటే, ఆ వైసీపీ పార్టీలో పనిచేయాలంటే వాళ్ళ ప్రధాన అర్హత మహిళలతోటి మహిళలను వేధించే బుద్ధి ఉండాలి, వాళ్ళ తాలూకా వికారాలన్నీ బయట పెట్టాలి. ఇది ప్రాథమిక అర్హత అండి వైసీపీ పార్టీలో ఉండాలంటే. చాలామంది ఆ పార్టీలో ఉండలేక ఇవ్వడలేక ఉండలేక ఉండకుండా ఉండలేక వాళ్ళంతా చాలా ఇబ్బంది పడి కొంతమంది ఉక్కిరి బిక్కిరయ్యారు, కొంతమంది బయటకు వచ్చారు, రేపు మాపు బయటకు వస్తారు. కానీ వీళ్ళు వీళ్ళ వికృత చేష్టలు, దుర్మార్గం, ఆ శృతి శృతి మించి వేధించే స్థాయికి వెళ్ళిపోయింది. దీని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు? జగన్మోహన్ రెడ్డి తెలియకుండా జరుగుద్దండి. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే డెఫినెట్గా జరుగుద్ది. ఆ అమ్మాయిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ వైసీపీ పార్టీ, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు వినపడుతూ ఉన్నాయి. రేపు మాపు ఆ పేర్లు కూడా ఆ పేర్లు కూడా రివీల్ అవ్వచ్చండి. వీళ్ళంతా కలిపి ఈ అమ్మాయిని వేధించిన తీరు ఇది సభ్య సమాజం ఇప్పటికే వీళ్ళ చేష్టల ద్వారా సభ్య సమాజం జుగుప్సాకరమైన వీళ్ళ తీరు చూసి తల వంచుకుంటూ ఉంది. ఆంధ్రప్రదేశ్ పరువు జగన్మోహన్ రెడ్డి, ఈ పోలీస్ డిపార్ట్మెంటు రెండు ఏకకాలంలో మన ఆంధ్రప్రదేశ్ పరువు తీసినాడు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగువాడంటే
శ్రీనివాసరావు గారు, ఏ ఏ నాయకుల మీద ఇటువంటి ఆరోపణలు ఉన్నాయండి?
సజ్జల రామకృష్ణారెడ్డి, దువ్వాడ సీను, విజయసాయిరెడ్డి, గోరంట్ల మాధవ్, అనంతబాబు, వీళ్ళ పేర్లు పైకి వచ్చినాయి. వీళ్ళ కాకుండా అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు రేపో మాపు ఇంకో సినిమా రిలీజ్ అవుద్ది అంటున్నారండి. ఇది అసలు ఎన్ని సినిమాలు రిలీజ్ చేస్తారు, అసలు ఏంటి వీళ్ళ కథ కమామిషు, ప్రజలందరూ కూడా వీళ్ళని ఎందుకు అభిమానించారు, ఏంటి ఈ వ్యవహారం అనేటువంటి చూస్తుంటే కనుక ఇది ఈ ఐదు సంవత్సరాల కాలం అనేటువంటిది ఒక కాళరాత్రి మనకి, ఒక చీకటి రోజులు ఆంధ్రప్రదేశ్కి. ప్రజలైతే అసహించుకుంటున్నారండి వీళ్ళ వీళ్ళ వ్యవహారం చూసి. ఎన్నాళ్ళు వీళ్ళక మనం మొన్న అంత ఘోరంగా ఓడిపోయిన తర్వాత కూడా ఆయనకు ముప్పై శాతం ముప్పై శాతం ఓట్లు వచ్చినాయి. మనమంతా ఇంకా ఇటువంటి దుర్మార్గులకు, నీచు నికృష్టులుగా మనం ఓటేసామనేటువంటి బాధ ఆవేదనతో రగిలిపోతూ ఉన్నారు వాళ్ళు. ఈ ఈ వ్యవహారం ఈ ఈవిడ జత్వానీ గారి వ్యవహారంగా జత్వానీ గారి వ్యవహారం గారికి ఎన్నికల ముందు తెలుసుంటే అసలు వాళ్ళకి ఆ పదకొండు సీట్లు కూడా వచ్చాయి కాదండి. ఎందుకంటే వీళ్ళ చేతిలో ప్రతి ఒక్కళ్ళు ఫీలింగ్. ఇప్పుడు జత్వానీ గారు ఈ ముంబైకి సంబంధించిన సినిమా నటి ఈవిడ ఏదైతే బా అనిపించిందో ప్రతి ప్రతి ఏరియాలో, ప్రతి నియోజకవర్గంలోనూ, జిల్లా కేంద్రాల్లోనూ లేదా మండల స్థాయిలో కూడా ఇటువంటి వేధింపులు జరిగినాయండి. చాలామంది బయట చెప్పుకోలేదు. ఇప్పుడే ఇప్పుడిప్పుడే అన్నీ ఒకటొకటి బయటకు వస్తాయి. ఈ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుందని నమ్మకం కలిగిన తర్వాత ఖచ్చితంగా బయటకు వస్తాయి. వీళ్ళందరికీ కూడా శిక్ష పడతారు, తప్పించుకోలేరని చెప్పేసి నా భావన అండి.
రైట్. నర్రా గారు, బాధితురాలు ఫిర్యాదు మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఏం తేలాలంటారు? దర్యాప్తు ఎలా సాగితే న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు ప్రత్యేకంగా అభినందించాలండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. కారణం ఏంటంటే ఈ సమాచారం అందిన వెంటనే మీడియాలోనూ పత్రికల్లోనూ కథనాలు వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని స్టెప్స్ తీసుకుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు బాధితురాలకు న్యాయం చేసేటట్టుగా తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీ డీజీపీ గారిని ఆదేశించడం, డీజీపీ గారు విజయవాడ సిపి గారిని ఆదేశించడం జరిగింది. సిపి గారు కూడా నాకు అనేక సందర్భాల్లో ఫోన్ చేశారు. బాధితురాలకి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రక్షణ చే ఒక టీంని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆమెకు రక్షణ కల్పిస్తాం, ఆమె వచ్చి స్వేచ్ఛగా ఇక్కడ ఆమెకు జరిగినటువంటి అన్యాయం ఏం జరిగింది మొత్తం వివరాలని బయట పెట్టాలి. ఆ విధంగా బయట పెడితే మేము ఖచ్చితంగా బాధితురాలకు రక్షణ ఏర్పాటు చేయడమే కాకుండా అనేక విధాలుగా ఆమెకు సంబంధించినటువంటి అంశాల మెటీరియల్ మొత్తాన్ని గ్యాదర్ చేసి దానికి బాధ్యులైనటువంటి అధికారులను శిక్షిస్తూ ఉన్నారు. ఒకటి. రెండో అంశం ఏంటంటే ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో పోలీసుల పాత్ర స్పష్టంగా కనపడతా ఉంది కాబట్టి అందులో కూడా <clears throat> SP స్థాయి అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్లు ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే కొన్ని స్టెప్స్ చేపట్టింది. ముఖ్యంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని ప్రత్యేకంగా ఈ కేసుకు సంబంధించిన అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్, దా అట్లానే వాళ్ళ ఆస్తుల్ని సీజ్ చేయటం, ముఖ్యంగా బాధితురాలకి న్యాయం చేయాలంటే వాళ్ళు ఏదైతే ఫ్రీజ్ అయినటువంటి అకౌంట్స్ లేదా వాళ్ళకి రిజిస్టర్ ఆఫీసులో, అక్కడ ముంబై రిజిస్టర్ ఆఫీసులో వాళ్ళ ఆస్తులకు సంబంధించి ఎలినేషన్ జరగకుండా ఇచ్చినటువంటి అటాచ్మెంట్ ఆర్డర్స్, వీటన్నిటిని కూడా తక్షణం పోలీస్ యంత్రాంగం జోక్యం చేసుకొని వాళ్ళ లెటర్స్ ద్వారానే ఇచ్చారు కాబట్టి వాటిని ఇమీడియట్గా రిలీజ్ చేయడం ద్వారా బాధితులకు సత్వర న్యాయం కొంత స్వాంతన చేయకూడని అవకాశం ఉంటుంది. ఇక రెండో వైపు ఏంటంటే ఈ తప్పుడు కేసుని ఏ విధంగా ఎవరు ప్రోద్బలంతో దీని వెనక ఎవరు ఉన్నారనేటువంటిది కూడా తేల్చాలి. అలా తేల్చకపోతే బాధితులకు న్యాయం జరిగినట్టు కాదు. అందుకని పోలీస్ యంత్రాంగం గత ప్రభుత్వంలో ఎవరు దీనికి బాధ్యులు, లేదా ప్రభుత్వ అధికారులు ఉన్నారా, లేకపోతే ఇంకెవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారా, లేదా ఈ ఇచ్చినటువంటి ఫిర్యాదుదారుడు అతని యొక్క యాంటిసిడెంట్స్ ఏంటి, అతను ఏం చేశాడు, ఎవరు ప్రోద్బలంతో ఈ విధంగా చేశాడు, లేదా ఈ మొత్తం స్టీరియో రికార్డుని ఎవరో తయారు చేసి పెట్టారు. అసలు కంప్లైంట్ కాపీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఒక న్యాయవాది పర్యవేక్షణలో మొత్తం జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరు దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాన్స్పిరసీ దీని వెనక ఉందనేటువంటిది అర్థమవుతా ఉంది. ఈ కాన్స్పిరసీని అనర్థ చేయాలంటే ఖచ్చితంగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా బాధితులకు ఒక భరోసా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా సీనియర్ సిటిజన్స్ కాబట్టి ఆమె ఇప్పుడు వరకు మొన్న రెండు రోజుల క్రితం మాట్లాడినప్పుడు కూడా చెప్పింది ఏంటంటే, ఈ సందర్భంలో మా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య పరిస్థితుల రీత్యా నేను బయటికి రాలేకపోయాను, నాకు కూడా ప్రాణహాని ఉంది, అనేక ప్రాంతాల్లో తప్పుడు కేసులు <clears throat> వేరు వేరు రాష్ట్రాల్లో పెట్టి ఏదిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో పోలీస్ అధికారులు కూడా ఆమెను బెదిరించినట్టుగా ఆమె చెప్తా ఉంది. కాబట్టి ఆమెను ఇక్కడికి తీసుకొచ్చే ఏర్పాటు, దాంతోపాటు ఆమెకు రక్షణ ఏర్పాటు, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తీసుకొచ్చి ఆ మెటీరియల్ మొత్తం ఏదైతే ఈ ఈ బాధితురాలు దగ్గర ఉన్నదో అనేకమైనటువంటి డాక్యుమెంట్స్ లేకపోతే ఇతరత్ర అంశాలన్నింటినీ కలెక్ట్ చేయాలి ఇన్వెస్టిగేషన్లో. వాటి వాటికి అనుబంధంగా ఎవరు ప్రమేయం ఉందనేటువంటిది వాళ్ళ స్పెసిఫిక్ రోల్ అనేటువంటి తీసుకొని శాఖాపరమైన విచారణ పోలీసుల మీద చేయాలి. రెండోది క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని అవసరమైతే కలకటాలను ఎక్కించాల్సినటువంటి అవసరం కూడా ఈ కేసులో స్పష్టంగా కనపడతా ఉంది.
Okay sir. రైట్. శ్రీనివాసరావు గారు, జగన్ కి తన పార్టీలో ఇటువంటి కీచక నాయకులు ఉన్నారని తెలియదా? ఎందుకని చర్యలు తీసుకోలేదంటారు?
ప్రజాస్వామ్యానికి పునాది దేవాలయం లాంటి నిండు అసెంబ్లీలో అప్పటి ప్రతిపక్ష నాయకుల్ని, ప్రత్యర్థుల్ని అత్యంత నీచంగా, జుగుప్సాకరంగా కించపరుస్తూ, అవమానిస్తూ, దూషిస్తే అతను వెర్రినవ్వులు నవ్వుకుంటూ పిచ్చి చూపులు చూస్తూ కూర్చున్నాడు. ఇది నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, అసలు అతనికి ముఖ్యమంత్రిగా కాదు, రాజకీయ నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో రోడ్డు మీద తిరగడానికి అర్హత లేదండి. అతనికి ఒక రకమైన మన మానసిక స్థితి, అతని మనసు పైశాచికత్వంతో నిండిపోయి ఉంది. అదే రకంగా వ్యవహరిస్తాడు. కాబట్టి లైక్ మైండెడ్, అతనిలాంటి స్వభావం ఉన్న వాళ్ళు అందరూ అతని దగ్గర చేరతారు. అంటే భౌతిక శాస్త్రంలో ఇలాంటి స్వ స్వజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. కానీ ఇక్కడ అలా కాదండి. ఈ వీళ్ళకే జగన్మోహన్ రెడ్డి లాంటి స్వభావం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఒకరికొకరు దగ్గర అవుతారు. వాళ్ళే అతను కూడా ఉంటారు. ఇవాళకి కూడా వాళ్ళే అతని దగ్గర ఉన్నారు. అతను కనీసం అతను రావాలని కానీ, కావాలని కానీ, అతనే మళ్ళీ రావాలని కానీ కోరుకున్నాడంటే అతను కూడా జగన్ మించిన పైశాచిక ప్రభు ప్రభుత్వం ఉన్నవాడు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, గతంలో ఈ పోలీసులు, ఈ సిఐడి సిఐడి పోలీసుల పేరుతో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినా, లేకపోతే ఇతర నాయకులను అరెస్ట్ చేసినా, ఈ ఈనాడు సంస్థల అధినే అధినేతని విచారణ పేరుతో వేధించిన, ఆయన హాస్పిటలైజ్ అయినప్పుడు వాళ్ళ తాలూకు వికృత స్వభావం, దుర్మార్గం అన్నీ కూడా బయటపడతా ఉన్నాయండి. ఇది మనం గమనించాలి. కాబట్టి అతను ఇలాంటి వికృత స్వభావాల్లో ఎంతకైనా తెగిస్తాడో, ఎంత దుర్మార్గంగానే వెళ్తాడండి. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి ఇలా వ్యవహరించకపోతే ఆశ్చర్యపోవాలి తప్ప, ఇలా వ్యవహరించడం అనేటువంటిది చాలా సహజాతి సహజం అండి.
ఓకే సార్.
అది
రైట్. నర్రా గారు, ప్రభుత్వము స్పందించి దర్యాప్తునకు ఆదేశించిన నేపథ్యంలో ఈ కేసులో నేరం నిరూపణ అయితే నిందితులు అలాగే వారికి సహకరించిన ఖాకీలు ఎటువంటి పర్యవసానాలు, ఎటువంటి శిక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుందంటారు?
ఖచ్చితంగా ఫ్యాబ్రికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్, రెండోది illegal custody, fundamental rights violation, అట్లానే బాధితుల్ని అనేక రకాలుగా మల్టిపుల్ పద్ధతుల్లో వాళ్ళని వేధించడం జరిగింది. రెండోది మొత్తం ఇది మొత్తం ఒక క్రియేటివ్ స్టోరీ కాబట్టి ఇది ఇది ఒక కేసు కాదు, ఒక క్రియేటివ్ స్టోరీ ఆమె మీద పెట్టింది. రెండోది, అంత ఫేస్ ఆఫ్ రికార్డే మనం ఎవరైనా న్యాయ కొద్దిపాటి న్యాయ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళ రికార్డు చదివితే ఇది తప్పనిసరిగా ఫాల్స్ కేసు అని అంత ఫేస్ ఆఫ్ ఇట్టే చెప్పగలిగింది. మేము అందుకనే వచ్చిన వెంటనే దాన్ని హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. ఇప్పుడు క్వాష్ పిటిషన్ కూడా హైకోర్టులో పెండింగ్ ఉంది. అయితే <clears throat> పోలీసుల నుంచి వస్తున్నటువంటి ఒక పాజిటివ్ అంశం ఏంటంటే, నిజంగా ఇది ఫాల్స్ కేసు అని కనుక తేలితే మేము ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని ఫాల్స్ కేసుగా రిఫర్ చేస్తామని కూడా అంటున్నారు. అదే జరిగితే బాధితులకు పూర్తి న్యాయం జరిగినట్టు అవుతుంది. ఆ విధంగా చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్ క్రియేషన్ దగ్గర నుంచి అసలు ఆ ప్రాపర్టీ అనేదే తనఖాలో ఉంటే దాన్ని నమ్మాలని ఏమేదో ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంది. ఒక్కసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాలేదు వాళ్ళు అరెస్ట్ అయిన సందర్భంలో తప్ప. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాలేదు. కానీ కోర్టులో వేసినటువంటి రికార్డులో కానీ రిమాండ్లో కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో డాక్యుమెంట్స్ క్రియేట్ చేయబోయారనేటువంటిది పెట్టారు. అది కూడా ఆయన సంతకం ఆయనే పెట్టుకొని ఆ సంతకాన్ని ఏం ఫోర్జరీ చేసిందని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెట్టారు. ఇది స్పష్టంగా చూస్తే ఒక స్టీరియో టైప్గా కావాలని ఇన్ప్లికేట్ చేసి ఏదో పర్పస్ కోసం వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చేసింది. రెండోది ఏంటంటే ఆర్డినరీ క్రిమినల్ జ్యూరిస్ప్రుడెన్స్లో ఏంటంటే ఇట్లాంటి సంఘటనలు సహజంగా ఏంటంటే జరగవు. కానీ ఇది ఒక రేరెస్ట్ కేసుగా కనపడతా ఉంది. అందుకనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా దీన్ని దర్యాప్తు చేయించాలి. రెండోది, ఆ సమయంలో ఉన్నటువంటి కాల్ లిస్టు ఎవరైతే పోలీస్ అధికారులు ఆ బా కంప్లైనెంట్ ఉన్నారో వాళ్ళ కాల్ లిస్టు, వాళ్ళ వాట్సాప్ డేటా వీటన్నిటిని కూడా ప్రొక్యూర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగనే సీసీ కెమెరాలు, అప్పుడు పోలీస్ స్టేషన్లో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాలు వీటన్నిటిని కూడా ఆ డేటా మొత్తం పోలీసులు సేకరించుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ జరిగితే ఖచ్చితంగా వీళ్ళు పది సంవత్సరాలకు తక్కువ కాకుండా శిక్ష పడేటువంటి కేసులు వీళ్ళ మీద పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళని జైలుకు పంపించాల్సిన అవసరం ఉంది. చట్ట ప్రకారం వాళ్ళకి ఏ శిక్ష అయితే పడుతుందో ఆ శిక్షకి వాళ్ళని గురి చేయాల్సిన అవసరం ఉంది. మరొక సందర్భంలో ఎవరో కూడా ఇలాంటి తప్పుడు పనులు చేయకుండా ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ని బాధితులకు కానీ, ప్రజలకు కానీ, ఆర్డినరీ పీపుల్కి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ప్రభుత్వం ఒక క్లియర్ సిగ్నల్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
రైట్. శ్రీనివాసరావు గారు, ఓవైపు లేని చట్టం ఉన్నట్లు నమ్మిస్తూ ఐదేళ్లు మహిళల భద్రతను గాలి కొదిలేశారు. మరోవైపు ఇలా అధికారాన్ని అడ్డం పెట్టుకుని బరి తెగించి ఊరు మీద పడ్డారు. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు? ప్రజలు ఎలాంటి చర్యలు ఉండాలని అనుకుంటున్నారంటారు?
ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్లో దిశ చట్టం అని చెప్పేసి పచ్చి అబద్ధాలు మాట్లాడారండి వీళ్ళంతా. ఆ పో దిశ పోలీస్ స్టేషన్లని అక్కడ ఆ రోజు ఆ కేసు నమోదు చేయడానికి వెళ్తే ఇంక ఈ చట్టం అవ్వలేదని చెప్తా ఉన్నారు అక్కడ చెప్పారు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలండి, వీళ్ళకి ఏం చేయాలనేటువంటిది ఆలోచిస్తే కనుక ప్రజలు ఆల్రెడీ వీళ్ళ దుర్మార్గం తెలుసుకున్నారు. ఇటువంటి ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తుంటే దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నారండి. కలకత్తాలో ఒక డాక్టర్ మానభంగానికి గురై హత్యకు గురైతే క్రూరంగా హింసించి చంపితే ఈ దేశం అంతా కదిలి వచ్చిందండి ఆ అమ్మాయి వెనకాల. అలాగే ఇక్కడ కూడా ఒక డాక్టరు ఆ ముంబైలో కేసు నేపథ్యం ఏదైనా అవనివ్వండి, ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఆ అమ్మాయిని హింసించి ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ కుటుంబాన్ని భయభ్రాంతులు గురి చేసి ఇవాళకి అమ్మాయి అర్ధరాత్రి రెండు గంటలకు మెలకు వచ్చి నిద్ర పట్టట్లేదంటే భయాందోళనకు గురైపోయిందండి. వీళ్ళని వీళ్ళ విచారణ జరిగినంతకాలం బిహైండ్ the bars లోపలే ఉంచాలి. అవసరమైతే చట్టాన్ని సవరించాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి అరాచక, ఇలాంటి కీచక పనులు చేసిన వ్యక్తుల పట్ల ప్రస్తుత ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఇంకా కఠినంగా ఉండాలని ప్రజలు అంటున్నారు.
మేడం,
మీరేమంటారు?
నేనైతే ఈ ఈ ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళ మీద దృష్టి పెట్టలేదు అనుకుంటున్నానండి. ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారిని ఆయన అభివృద్ధి చేస్తాడు, ఉపాధి కల్పిస్తాడు, ఆయన డెఫినెట్గా ఆయన ఆయన చేతిలో రాష్ట్రం బాగుంటుందని అనుకునే ఓటేశారు. దాంతోపాటు వీళ్ళందరినీ కఠినంగా శిక్షిస్తాడు ఆయన ఒక మాట చెప్పారు, వీళ్ళందరికీ మిజరబుల్ పనిష్మెంట్ ఉంటుందని చెప్పారు. కాబట్టి ఆ వైపుగా కూడా ప్రభుత్వం ఆలోచించాలి. శిష్ట రక్షణతో పాటు దుష్ట శిక్షణ కూడా ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే ఒక మెసేజ్ వెళ్తుంది. ఈ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించాలి, తప్పు చేయాలంటే గజగజ వణకాలి. ఆ విషయంలో పోలీసా, అసలు రాజకీయ నాయకుడా, ఎవరైనా కానీ. కాబట్టి ఈ ప్రభుత్వం వాళ్ళ పట్ల వ్యవహరించే తీరు ఇంకా వేగం అందుకోలేదని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. అది కొంత ఒక రకంగా చెప్పాలంటే అసహనం ఉంది, అసంతృప్తి కూడా ఉంది ప్రజల్లో కూడా.
సార్ ధన్యవాదాలు సార్ నర్రా గారు, ధన్యవాదాలు సార్ శ్రీనివాసరావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.